ఇవాళ ఈ వీడియోలో ఉమెన్కున్న most important and personal problem గురించి మాట్లాడుకుందాం. చాలా మంది ఆడవాళ్ళు ఈ ప్రాబ్లమ్ని ఎవరితో షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా చెప్పరు, బయట పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళరు, సోషల్ లైఫ్కి కూడా వాళ్ళని వాళ్ళు రెస్ట్రిక్ట్ చేసుకుంటా ఉంటారు. ఏంటి ఆ ప్రాబ్లం అంటే యూరినరీ ఇన్కాంటినెన్స్. తుమ్మితే, దగ్గితే ఆర్ ఈవెన్ నవ్వితే కూడా URINE అదే లీక్ అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. URINE కి వెళ్ళాలి అనుకున్నప్పుడు URINE ఆగట్లేదు అని చెప్తా ఉంటారు. దీన్ని స్ట్రెస్ ఇన్కాంటినెన్స్. ఇది ఎందుకు వస్తుంది అంటే పెల్విక్ ఫ్లోర్ మజిల్స్, మూత్ర సంచి దగ్గర మన మజిల్స్ అనేవి ఉంటాయి, పెల్విక్ మజిల్స్, అవి వీక్ అవడం వల్ల ఇన్కాంటినెన్స్ అనేది చూస్తూ ఉంటాం. ప్రెగ్నెన్సీ వల్ల, post delivery, number of deliveries, లేదంటే పోస్ట్ మెనోపాజల్, మెనోపాజ్ లో వచ్చే ఈస్ట్రోజన్ ల్యాక్ వల్ల బాడీ చేంజెస్, ఒబేసిటీ వల్ల, లేదంటే క్రానిక్ గా కాన్స్టిపేషన్, ఇట్లాంటి కంప్లైంట్స్ ఉన్న వారిలో ఎక్కువ చూస్తూ ఉంటాం. రొటీన్ గా అందరు చెప్పేది పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ చేయండి అని చెప్తా ఉంటాం. మైల్డ్ స్టేజెస్ లో ఉన్నప్పుడు పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా దీన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. కొంచెం మోడరేట్ అండ్ సివియర్ స్టేజెస్ కి వెళ్ళాక మటుకు we have to do, previous గా అయితే ఓపెన్ సర్జరీస్ చేసేవాళ్ళు, ఇప్పుడు after this advancement laparoscopic surgeries కూడా వచ్చినాయి. సో ఇప్పుడు the more advance mild to moderate cases లో అయితే మేము లేజర్స్ కూడా యూస్ చేస్తున్నాము. అండ్ హైఫు అంటే హై ఇంటెన్సిటీ ఫోకస్ అల్ట్రాసౌండ్, ఇట్లా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ చాలా వచ్చినాయి. So please, women who are suffering with urinary incontinence, please consult your urogynecologist.